హాయ్, హలో, నమస్తే. నేను మీ khaju. Welcome back to my channel It's my Rajadhani. ఈరోజు నేను మీకు బ్రాకోలీతో ఒక మంచి recipe చేసి చూద్దాం అనుకుంటున్నాను. ఇది ఎంతో easy అయిన recipe, త్వరగా చేసుకోవచ్చు మీరు. అండ్ ఈ broccoli వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఆరోగ్యానికి చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేసి ఇది మనలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. తర్వాత హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిది. అంటే హార్ట్ హెల్తీగా ఉండాలంటే broccoli తింటే చాలా మంచిది. అండ్ ఈ డయాబెటీస్ పే పేషెంట్స్కి కూడా చాలా మంచిది. And it reduces the cancer cancer పేషెంట్లకు కూడా చాలా మంచిది. క్యాన్సర్ కణాలు అలా ఏమన్నా ఉంటే ఇది తీసేస్తుంది. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. స్కిన్కు కూడా చాలా మంచిది. అంటే ఈ బ్రోకలీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా మనం బ్రోకలీని తీసుకుని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టి దాన్ని మంచిగా వాష్ చేసి నీళ్ళతో కడిగి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. తర్వాత ఒక బాండీ తీసుకొని మనం దాన్ని స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఇక్కడ కోకోనట్ వాటర్ని కోకోనట్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్ ఆర్గానిక్ది యూజ్ చేస్తున్నాను. ఇది చాలా ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఆయిల్ని మీరు కూడా మార్చి మార్చి యూజ్ చేయండి, ఒకటే ఆయిల్ యూజ్ చేయకండి. ఇక్కడ మనం తీసుకున్న ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందాము. లైక్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అట్లాంటివి వేసుకుందాము. అది కొంచెం చిటపటలాడిన తర్వాత దాంట్లోకి నేను ఒక రెండు చిన్న సైజ్ అంత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ని తీసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ మనం త్వరగా వేగాలంటే దాంట్లోకి మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేయాలన్నమాట. ఆ సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా రెడ్ కలర్లోకి, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. సో ఈ టిప్పు నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఎందుకంటే మీకు బాగా ఇది గుర్తుండాలి, ఇట్లా వేస్తే తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయి అన్న ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం కడిగి ఉంచుకున్న ఈ బ్రోకలీని వేసేయాలన్నమాట. బ్రోకలీని వేసి దాంతోపాటు మనం కొంచెం వేపుకోవాలి దీన్ని, ఈ బ్రోకలీని. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు తీసుకుందాము. లైక్ కొద్దిగా ఒక పావు స్పూన్ అంత పసుపు తీసుకుందాము.
ఈ పసుపు బ్రోకలీకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకొని ఈ స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టేసి కాసేపు మూత ఉంచి ఉంచుదాము. ఆ తర్వాత మధ్య మధ్యలో ఒకసారి కదుపుకుంటూ ఉండాలి. లైక్ ఈ broccoli ఎక్కువ ఉడకకూడదు అనమాట. లైక్ మెత్తగా మ్యాష్ అయ్యేలాగా ఉడకకూడదు. సో ఒకసారి ఇట్లా గరిటెతో ఇట్లా ప్రెస్ చేసి చూస్తే తునిగిపోతే చాలు. ఇది ఇలా విడివిడిగా ఉంటేనే బాగుంటుంది. మెత్తగా ఉడికిపోయింది అనుకోండి ఇలా ముద్దలాగా అయిపోతుంది. బట్ దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ కూడా పోతాయి. ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు దీన్ని, కొంచెం కొంచెమే ఉడికించుకోవాలి. సో అలా ఉడికిన తర్వాత
నేను ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ని వాడుతున్నాను. అదేంటంటే పప్పుల పొడి అన్నమాట. ఈ పప్పుల పొడి recipe కోసం నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను పప్పుల పొడి recipe. ఆ వీడియో చూసేయండి ఇది ఎలా చేయాలో. చాలా easy అనమాట. మా రాయలసీమ సైడ్ ఈ పప్పుల పొడి ఎప్పుడూ ఇంట్లో ఉంటుందన్నమాట. మేము తాలింపులలోకి ఎక్కువ ఈ పప్పుల పొడిని యూజ్ చేస్తారు. నేనైతే కెనడాకి వచ్చిన తర్వాత ఈ పప్పుల పొడి యూజ్ చేయడము మానేశాను. మళ్ళీ ఒకసారి మా అమ్మ వంట తినాలనిపించి నేను ట్రై చేశాను అనమాట. ఎలా మా అమ్మ తాలింపులలోకి పప్పుల పొడిని యూజ్ చేస్తుంది. సో నేను కూడా పప్పుల పొడి వేస్తే ఎలా ఉంటుందంటే టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా అంతా అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోండి.
అంతే, మన broccoli రెడీ అయిపోయింది. సో నేను ఇప్పుడు చూపించిన విధంగా మీరు broccoli చేసుకున్నారనుకోండి, మన హెల్త్కి చాలా మంచిది. అంటే easy గా త్వరగా అయిపోతుంది. ఇది చపాతీతో కానీ లేదా అన్నంలోకి సైడ్ డిష్ లాగా కానీ వాడుకోవచ్చు. లైక్ ఇప్పుడు మనం రసం పప్పు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు అప్పుడు సైడ్ డిష్ లాగా కూడా ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ బ్రోకలీని నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you one and all. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep smiling, be positive and spread positivity. Bye.